నమస్తే మిత్రులారా, నేను మీ జనం టివి శంకర్. మునుగోడు ఉప ఎన్నికల్లో భాగంగా మనం నాంపల్లి మండలానికి వచ్చినాం. నాంపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి TPCC రాష్ట్ర కార్యదర్శి, INTUC కార్మిక సంఘం తెలుగు రాష్ట్రాల ఉపాధ్యక్షులు జనగాం ఉపేందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ నాంపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ ఎంత లీడ్ ఇవ్వబోతుంది, మునుగోడులో ఎవరు గెలవబోతున్నారు అనే విషయం తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి. సార్, ఈ
జనం టీవీ అందరికీ నమస్కారం.
నాంపల్లి మండలానికి సంబంధించినటువంటి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రచారం ఎట్లా కొనసాగుతుంది?
చాలా బాగుంది. కీర్తిశేషులు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు వారు చేసిన సేవలు గత 25-30 సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో మరవలేని సేవలు, రోడ్లు కానీ, మౌలిక వసతుల విషయంలో కానీ ప్రతి విషయంలో ముందడుగులో ఉంది. దానికి తోడు ఒక మహిళగా వారి కూతురు మరి నిలబడ్డదంటే అందరూ హైకమాండ్ కూడా తప్పకుండా గౌరవించి ఆమెకు టికెట్ ఇచ్చిండ్రు. మేము కూడా ఈ నాంపల్లి మండలం చూస్తే ప్రతి విలేజ్ టచ్ చేసినా, ప్రతి బూత్ టచ్ చేసినా మహిళలు బ్రహ్మాండంగా ఆదరిస్తుండ్రు. తర్వాత ఎక్కడ చూసినా పాల్వాయి గోవర్ధన్ రెడ్డి పేరు ప్రస్తావన తీసుకొస్తున్నారు. ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, మౌలిక వసతుల విషయంలో కానీ. అలాగే మా ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇచ్చిన వసతులు ఎట్ ఏ టైం ఏకకాలంగా రుణమాఫీ కానీ, ఏకకాలంగా ఇండ్లు కానీ, ఒక్కొక్క గ్రామానికి 300 ఇండ్లు ఇచ్చినాము. ప్రతి విషయం రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, మరి గృహాలు కానీ, వైద్యం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఎన్నెన్నో పథకాలు కాంగ్రెస్లో నేరుగా కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట వాస్తవం. ఈనాడు పరిస్థితి భిన్నంగా ఉన్నది. ఎందుకున్నదంటే కేవలం గులాబీ దళానికి మాత్రమే ఇస్తుండ్రు. ఏది ఇచ్చినా, ఊర్లో ట్రాక్టర్లు ఇచ్చినా, ఊర్లో లోన్లు ఇచ్చినా, ఏదైనా ప్రతి కార్యక్రమం ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్ మొత్తం ఓన్లీ గులాబీ వాళ్ళకి ఇస్తున్నాం. మరి మేము ఇచ్చినాడు అందరూ చాలా సంతోషపడ్డారు. కాంగ్రెస్ అంటే అన్ని కులాలు, మతాలు, SC, ST, BC, మైనార్టీస్తో సంబంధం ఉన్న పార్టీ. వీళ్ళు అట్లా లేదు, కేవలం ఒక కుటుంబం పరిపాలన నిరంకుశ ధోరణితోని మరి పరిపాలన చేస్తుండ్రు. ఒకవైపు తండ్రి, ఒకవైపు కొడుకు, ఒకవైపు అల్లుడు, ఒకవైపు సడ్డకుని కొడుకు, ఒకవైపు కూతురు, ఇంతమంది మొత్తం తెలంగాణను ఏదో బంగారు తెలంగాణ అని చెప్పి కుటుంబ పాలన నిరంకుశంగా, కుటుంబ పాలన కాకుండా హిట్లర్ అంటే పేపర్ చూసాం పుస్తకాలలో, కానీ హిట్లర్ను ఇప్పుడు హిట్లర్ను కేసీఆర్ గారిని నిరంకుశంగా పచ్చి అబద్ధాలు, పచ్చి మోసాలతో రెండుసార్లు గద్దెనెక్కి అటు బీజేపీ ఇటు టీఆర్ఎస్ ప్రజలను, కార్మికులను, ఉద్యోగస్తులను
కుటుంబ పాలన.
అయితే ఇక్కడ టీఆర్ఎస్ ఏమో సంక్షేమ పథకాలు, వాళ్ళు ఇస్తున్నటువంటి రైతు బంధు కావచ్చు, సంక్షేమ పథకాలు టీఆర్ఎస్ సంబంధించినటువంటి పథకాలతో ముందుకు పోతున్నది. బీజేపీ పార్టీ తన అంగబలం, డబ్బు బలంతో ముందుకు పోతున్నది. కేంద్ర నుంచి నిధులు కావచ్చు, వాటితో ప్రచారాస్త్రాలుగా మలుచుకుంది. మరి మీ పార్టీకి ప్రచారాస్త్రాలుగా మీరు ఏం చెప్పుకుంటున్నారు?
మా పార్టీ మాట ఇచ్చినామంటే మా రాజశేఖర రెడ్డి గారు కానీ, మా కీర్తిశేషులు మా రాజశేఖర రెడ్డి గారు కానీ, మన్మోహన్ సింగ్ గారు కానీ ఒక మాట ఇచ్చిందంటే 10 హామీలు ఇచ్చినామంటే 9 హామీలు అమలు చేసినాం. ఈరోజు కేసీఆర్ గారు 22 హామీలు ఇచ్చి కేవలం 4 తప్ప మిగతా 17, 18 హామీలు పూర్తిగా విఫలమైంది. ధరలు పెరుగుదల ఏనాడు చూడలే. ఈ కరెంటు బిల్లు సామాన్య మానవునికి, ఆర్టీసీ బస్సు ఎక్కితే బస్సు ఏది చూసినా సిలిండర్ ధర, పెట్రోల్, గ్యాసు కనీసం సెంట్రల్ తగ్గించింది, మీరు స్టేటు సెస్ తగ్గియమంటే కూడా తగ్గిస్తలేరు. మరి నీ ఎక్కడనో నువ్వు కేంద్రం మీద రోజు బీజేపీ మీద నువ్వు లొల్లి పెడుతున్నావు. అసలు నువ్వు లొల్లి పెట్టే ముందు నీ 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 స్టేట్ను చక్కదిద్దుకోమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ టీఆర్ఎస్ రెండు రెండే, గల్లీల కుస్తీ ఢిల్లీలో దోస్తి, వీళ్ళిద్దరికీ లోపాయకారి ఒప్పందం ఉన్నది. ఎంతసేపు అయినా వాళ్ళు ఒకరి మీద ఒకరు బెదిరిస్తాం, ఈడీలు పీడీలు అని చెప్తున్నారు కానీ ఎవరు అరెస్ట్ లేవు, ఎవరు ఏమి లేవు.
అంటే ఒకవైపు రాజగోపాల్ రెడ్డి డబ్బులు బాగా పెట్టి, అంటే ఓటు బ్యాంకు గ్రామాలలో తక్కువ ఉన్నది, కానీ డబ్బులు పెట్టి కొంటున్నాడు, మద్యం ఏరులై పారిస్తున్నారు రాజగోపాల్ రెడ్డి. అట్లాగే బీజేపీ నుంచి వెళ్ళి రాజగోపాల్ రెడ్డి చేస్తుండ్రు, టీఆర్ఎస్ నుంచి వెళ్ళి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, మొత్తం సాక్షాత్తు ఎమ్మెల్యేలు మంత్రివర్గం అంతా వచ్చి ఇక్కడ కూర్చున్నారు. వాళ్ళ డబ్బు బలం ముందు, మద్యం బలం ముందు, అంగబలం ముందు మీరు అంటే మీకున్నటువంటి ప్రజాబలం ఏంటి, లేదా ప్రజలలో మీకున్నటువంటి వస్తున్నటువంటి వాళ్ళ నుంచి వచ్చినటువంటి మీకు రిజల్ట్ ఏంటి?
మా క్యాండిడేటు మా పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు స్వచ్ఛమైన డెడికేటెడ్తో నిజాయితీగా ప్రజలకు సేవలు అందించారు. ఒకటి, వాళ్ళ కూతురు కూడా ఒక యంగ్ లీడరు. ఇప్పుడు మహిళా లోకం మొత్తం అందరూ ఆకర్షితులైనరు. అమ్మాయి తప్పకుండా చేస్తానని ఆశాభావంతో వాళ్ళిద్దరిని చూసిండ్రు. 2 సార్లు టీఆర్ఎస్ గద్దెనెక్కి చూసి, 2 సార్లు బీజేపీ గద్దెనెక్కి చూసి, రాజగోపాల్ రెడ్డి గారిది కానీ ప్లస్ మన కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతుంటే అర్థమే అవుతలేదు. ఆ ఒకరినొకరు ఒకరు స్టేజ్ మీద మాట్లాడుతుంటేనే అర్థమవుతుంది. రెండు విషయాలలో ప్రజల నడ్డి విరిగే పద్ధతి ప్రవర్తించారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అన్ని ప్రైవేటీకరణ, మేము తెచ్చిన పంచవర్ష ప్రణాళికలతో ప్రాజెక్టులు కట్టి ఎన్నెన్నో ఎయిర్పోర్ట్స్ కానీ, ఎల్ఐసి కానీ, మన ప్రతి ఒక్కటి తేవాల్సిన ప్రజలకు కావాల్సిన వైద్య విద్యము మేము ఉన్నాడు మంచిగా ఉండే. ఈరోజు విద్య మొత్తం ఇక్కడ KG to PG చదివిస్తాంటే అసలు హాస్టల్ చూస్తే ఓ తీరు, మొత్తం అధ్వాన పరిస్థితులు. ప్రైవేటీకరణ మొత్తం ప్రైవేట్ సెక్టార్లో వెళ్ళిపోయింది, ప్రైవేటు. మరి వైద్యం కూడా మొత్తం కరోనా వచ్చినప్పుడు చూసినాం, ఒక్కొక్కరు ఎకరాలకు ఎకరాలు భూమి అమ్ముకుని చనిపోయిన రోజులు ఉన్నాయి. మరి కేసీఆర్ గారు కానీ అక్కడ మరి ప్రైమ్ మినిస్టర్ గారు కానీ ఏ ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఫ్లడ్స్ వచ్చిన రూపాయి లేదు. రోడ్లు అధ్వాన పరిస్థితులు, మౌలిక వసతులు చూస్తే పూర్తిగా అధ్వానమైన పరిస్థితులు ఉన్నాయి. రోడ్లు మొత్తం గుంటలు, సిటీలో కానీ బయట కానీ అసలు దాని మీద సోయలేదు, దాని మీద మనసే పెడతలేదు. రోజు గొప్పలు చెప్పుకుంటూ సంకలు గుద్దుకుంటూ 2 సార్లు పెద్ద భారతదేశం గొప్పగా ఉంది, తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ. ఆ రోజు ఏముండే 75,000 కోట్లు సర్ప్లస్ బడ్జెట్ ఇచ్చిన బంగారు తెలంగాణ ఈరోజు 4,50,000 కోట్లు అప్పు అంటే ఒక్కొక్కరికి 1,25,000 రూపాయలు అప్పు చేసిండు తప్ప కేసీఆర్ గారు చేసింది ఏం అవపడతలేదు. మళ్ళా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు వచ్చి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఉన్నాం, ప్రజలకు సేవలు అందించాం. ఈరోజు అసలు ప్రజలను మర్చిపోయి ఎక్కడనో మరి ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఉంటుండో వారికే తెలియదు. ఇక ఒకరి మీద ఒకరు ఒక్క మాట స్వేచ్ఛ లేదు, అసలు ఎమ్మెల్యేకి స్వేచ్ఛ లేదు. అసలు నాయకులు ఎంతసేపు ఏ రకంగా అంటే ఒక నియంత్రిత ఊర్ల పంట ఉండే నాయకులు కానీ టౌన్లో ఉండే నాయకులు కానీ ఒక నియంత్రిత దౌర్జన్యాలతో బతుండ్రు.
మొత్తంగా ఇప్పుడు మహిళా ఓట్లు అంటే మునుగోడులో 50% కంటే ఎక్కువ మహిళా ఓట్లు ఉన్నాయి. మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా మహిళ పాల్వాయి స్రవంతి రెడ్డి. అంటే మహిళల ఓట్లు అన్నీ కూడా మెజార్టీగా మీకు పడతాయి అనుకుంటున్నారా, లేదా మహిళల ఓట్లు మీకు తక్కువ పడతాయని అనుకుంటున్నారా?
100% మంచి ఆదరణ ఉంది. రేపు కూడా మేము చండూరులో పెద్ద ఎత్తున కేసీఆర్ గారు వచ్చిండ్రు, కేసీఆర్ గారు కౌంటర్గా తప్పకుండా మా మహిళలు మేము పాల్వాయి స్రవంతి వెంబడి ఉన్నాం. తప్పకుండా పాల్వాయి స్రవంతి ఒక ఆడబిడ్డను కన్నీరు పెట్టింది, ఆడబిడ్డ తప్పకుండా సేవ చేస్తానే భావంతో మహిళలు ఒకసారి టీఆర్ఎస్ కేసిన, ఒకసారి ఆయనకు రాజగోపాల్ రెడ్డి గారికి వేసినాం, ఈసారి మాత్రం తప్పకుండా పాల్వాయి స్రవంతికి వేస్తామని చెప్పి 100కు 100% ధీమా. మా ధీమా మొత్తం 50% లేడీస్ ఉంటూ 45% మాకు కాంగ్రెస్ ఓటింగ్ చేకూర్తు ఓటు పడతాయి. రెండోది, కేసీఆర్ గారు చేసిన పనులు ప్రజలలో అయ్యాల రైతులు నిమ్మలంగా లేరు. రుణమాఫీ కుంటి రుణమాఫీ అయింది, ఇయ్యలేకపోయింది. పోతే ధరణి పెట్టి రైతులు చెప్పుల జోలు అరిగి ఆత్మహత్యలు చేసుకుంటారు. పెళ్ళిళ్ళు చేసుకుందామంటే భూములు అమ్ముకోకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టిండు భూములని. అసైన్మెంట్లు కానీ మాజీ సైనికులు కానీ ఎవరి చూసినా మొత్తం ఎన్నడో దాదాపు 74లో ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్స్ను ఈరోజు పార్ట్ బి కింద 22A కింద పెట్టి రైతులను హింస పెడుతుంది. మరి ఈ హింసే కాదు, అసలు ఈ ధరణిలో లోపాల గురించి ఎన్నిసార్లు చెప్తా ప్రభుత్వం రైతులు కానీ కార్మికులు కానీ విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు పిఆర్సీ లేదు ఇంతవరకు. టీచర్లకు ఏదో ఇస్తానడు, అది లేదు. ఏ మాటలు ఎంతసేపు దళిత బంధు అన్నాడు, రైతు బంధు చెప్పిండు. అసలు రైతు బంధు వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాదాపు 29% బడ్జెట్ ఉంటుంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అదే రైతు బంధు 28% ఆ ఎంప్లాయీస్ను పక్కకు కూర్చుని పెట్టి కేవలం ముఖ్యమంత్రి గారు నేను వేస్తున్న రైతు బంధు అని చెప్తుండు. కానీ వాస్తవంగా రైతు బంధుల కొత్త ప్రత్యేకత లేదు. కొత్త సీసాల పాత సారను, పాత సీసాల కొత్త సార అన్నట్టు ఉన్నది కానీ వేరే గొప్పగా ఏం లేదు.
మొత్తంగా మునుగోడుకు సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక్కడ ప్రచారంలో పాల్గొనకపోవడం కాంగ్రెస్ పార్టీ తరఫున, అది అంటే ఆ విషయాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున?
ఇక ఆ విషయం పెద్దలు అధిష్టానమే నిర్ణయం తీసుకోవాలి, మేము మాట్లాడేంత కాదు. అయినా దాన్ని ఎవరైనా మంచిది పద్ధతి కాదు.
ఖండిస్తూ.
కాంగ్రెస్ పార్టీ అన్నప్పుడు లాయల్గా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కుటుంబం అది మొదటి సంధి రాజగోపాల్ రెడ్డి గారు కానీ వెంకటరెడ్డి గారు కానీ కాంగ్రెస్ కుటుంబం మొదటి సంధి 30 ఏళ్ళ సంధి ఏ గరీబానికి వచ్చినా ఆదుకునే కుటుంబం. మరి ఎందుకు పోయినా వారి వ్యక్తిగత విషయాలను మనం మాట్లాడలేం. పార్టీకి మాత్రం తప్పకుండా వాళ్ళు ఉండాల్సిన బాధ్యత లైబుల్, కానీ మరి వాళ్ళు ఉండలేదంటే దానికి ప్రజలే వాళ్ళు చెప్తారు. రెండోది మా విషయంలో కూడా కార్యకర్తలు చాలా 2 సార్లు వాళ్ళకి ఇచ్చిన ఈసారి ఒకసారి తప్పకుండా అమ్మాయికి ఈ పాల్వాయి స్రవంతికి వేద్దామనే తపనతోనే జనం ఉన్నారు. జనంలో మేము తప్పకుండా భారీ మెజార్టీ కూడా గెలవచ్చు. ఎందుకంటే వాళ్ళు మాకు వస్తే డబ్బులు మద్యంతో మాకు వస్తాయని టీఆర్ఎస్ బీజేపీలు ఒక కేంద్రంలో ఉన్నారు అధికారంలో, ఒక రాష్ట్రంలో ఉన్నారు. ఈ అధికార దాహంతో ఈ డబ్బుల సంచులతోని ఈ మద్యపానంతో వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ మాకేం లేదు, దండం పెట్టుకుంటున్నాం. ప్రతి ఇంటిని టచ్ చేసినాం, ప్రతి కార్యకర్తను టచ్ చేసినాం, మంచిగా ఉంది మాకు. తప్పకుండా కాంగ్రెస్ను ఆశీర్వదిస్తారు, పాల్వాయి స్రవంతి గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
మొత్తం మీద మునుగోడులో మహిళ ఓటర్లు ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీలో మహిళా పాల్వాయి స్రవంతి రెడ్డి ఖచ్చితంగా గెలుస్తుందని ధీమా వ్యక్తం చేసిన టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డికి ధన్యవాదాలు సార్. నమస్తే అండి.
Thank you. నమస్తే.
జనం టీవీ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు 3 తారీఖు 7 గంటలకు వచ్చేటువంటి జనం టీవీ సర్వే రిపోర్ట్స్ మీకు కావాలంటే జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.